ద్రాక్షారామంలో శివలింగం ధ్వంసం ఘటన కలకలం సృష్టిస్తోంది. అర్చకులతో వ్యక్తిగత విభేదాల కారణంగా ధ్వంసం చేయడం వల్ల భక్తులు ఆగ్రహం వ్యక్తమవుతోంది. మరోవైపు ప్రభుత్వానికి హిందూ దేవాలయాలపై చిత్తశుద్ధి లేదని, కనీసం చీమ కుట్టినట్లుగా కూడా కనిపించడం లేదని వైసీపీ విమర్శనాస్త్రాలు సంధిస్తోంది. శివలింగం ధ్వంసం చేసిన శ్రీనివాసును అదుపులోకి తీసుకున్న పోలీసులు తెర వెనుక ఎవరెవరున్నారు అన్న కోణంలోనూ విచారిస్తున్నారు. దక్షిణ కాశీగా పేరొందింది అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం. ద్రాక్షారామం పంచారామ క్షేత్రాల్లో ఈ టెంపుల్ ఒకటి. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం దర్శనానికి ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. ఆలయంలో అంతే నిష్ఠగా పూజా సంప్రదాయాలు నిర్వహిస్తారు. అటువంటి ఆలయానికి సమీపంలో కోనేటి ఒడ్డున ఉన్న శివలింగాన్ని తోటపేటకు చెందిన శ్రీనివాస్ ధ్వంసం చేశాడు. తర్వాత విగ్రహాన్ని గోదావరిలో పడేశాడు. శివలింగం లేకపోవడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. మరోవైపు ప్రభుత్వం కూడా ఈ ఘటనకు సంబంధించి విచారణకు ఆదేశించింది. శ్రీనివాస్కు ఆలయంలో పనిచేసే అర్చకులకు స్థలం విషయంలో వివాదముంది. విగ్రహాన్ని ధ్వంసం చేస్తే ఆ ఘటన అర్చకులపైకి వెళుతుందని శ్రీనివాస్ భావించాడు. అందుకే ఈ దారుణానికి ఒడిగట్టాడని పోలీసులు చెప్తున్నారు. అతడిపై పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు.
ఇది కెనాల్ గురించి ఒక డిస్ప్యూట్ ఉంది. అది దీంట్లో అది నేబర్తో ఒక ఇక్కడ టెంపుల్లో పనిచేసిన వాడు ఒక ప్రీస్ట్ అక్కడ వచ్చి పూజ చేస్తారు. అది చూసి అతని నుంచి కొంచెం రివెంజ్ భావనతో అక్కడ వెళ్ళి he has destroyed that Shivalingam.
మరోవైపు శివలింగం ధ్వంసం రాజకీయంగానూ దుమారం రేపుతోంది. శ్రీనివాస్ సోదరుడు వెంకటేశ్వరరావు గ్రామస్థాయిలో టీడీపీలో పనిచేస్తాడు. దీంతో అధికార పార్టీని వైసీపీ కార్నర్ చేస్తోంది. శ్రీనివాస్తో ఈ పని ఎవరైనా చేయించారా అన్న కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. అతడి మొబైల్ సిగ్నల్ ఆధారంగా మరింత లోతుగా విచారణ జరుగుతోందని పోలీసులు తెలిపారు. శ్రీనివాస్ స్థానికంగా ఐరన్ షాపులో పనిచేస్తాడు. అతడి దగ్గర ఎప్పుడూ సుత్తి, ఇతర పనిముట్లు ఉంటాయి. ఆ వస్తువులతో శివలింగాన్ని ధ్వంసం చేశాడు. మరోవైపు ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఘటన జరిగిన ప్రాంతాన్ని ఆ పార్టీ నాయకులు పరిశీలించారు. కూటమి ప్రభుత్వం హిందూ సమాజం మనోభావాలు దెబ్బతీస్తోందని విమర్శలు చేశారు. ప్రభుత్వం అసమర్థత, బాధ్యతారాహిత్యం స్పష్టంగా కనిపిస్తోందని, సంప్రదాయం సంప్రోక్షణ లేకుండా ఆఘమేఘాల మీద మళ్లీ ఆవిష్కరించారని అంటున్నారు.
ఒక దుండగులు వచ్చి కపాలేశ్వర స్వామి అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ఒక ఈశ్వరుడి శివలింగాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ ధ్వంసం చేసిన శివలింగాన్ని అర్జెంటుగా వాళ్ళు శాస్త్రోక్తంగా చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏం చేయకుండా సాయంత్రానికల్లా ఇంకో వేరే శివలింగాన్ని తెచ్చేసి అక్కడ ప్రతిష్ఠ చేసేసి మమ అనిపించేటువంటి కార్యక్రమం చేశారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? రోజు లక్షలాది మంది భక్తులు వచ్చే దర్శనం చేసుకునేటువంటి ఇంత మంచి, ఇంత ప్రాధాన్యత కూడుకున్నటువంటి శివలింగాన్ని, ఈ శివాలయాన్ని మీరు అర్జెంటుగా ఆగమ శాస్త్రం ప్రకారంగా జరగాల్సినటువంటి సంపృష్టులు కానీ కార్యక్రమాలు కానీ ఏం జరగకుండా ఇది చేయటానికి ఎవరి ఆదేశాలతోటి మీరు చేశారు?
ద్రాక్షారామం ఘటనపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించారు. ద్రాక్షారామం, సింహాచలం, నంద్యాల ఆలయ ఘటనలపై ప్రభుత్వం వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టిందన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించామన్నారు. ఆలయాల పరిరక్షణ, భక్తుల భద్రత తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు.
నిన్న రాత్రికి చేసినటువంటి వ్యక్తిని దొరకడం ఏంటి అనేది ఆలోచన చేస్తే అతనిచ్చిన సమాచారం అయితే మరొక వ్యక్తితో తనకున్నటువంటి కక్ష వల్ల ఆ ఆలయంలో ఏదైనా చేస్తే ఆ ఆలయంలో ఉన్న వ్యక్తి మీద చర్యలు తీసుకోవడానికి ఉంటుందని చెప్పి అతను తన కక్షని ఆ విధంగా తీర్చుకున్నాడని. రెండవది, ఈ పని చేసిన వ్యక్తి కూడా ఒక చిన్న స్థాయి వ్యక్తి, ఆర్థికంగా కూడా చిన్న స్థాయి, పక్కన ఉన్నటువంటి ఇనప సామాన్ల దగ్గర పనిచేసేటువంటి వ్యక్తి. అతని దగ్గర ఎప్పుడు ఒక సుత్తి, ఒక ఉల్లి రెండు అతని బ్యాగ్లో ఉంటాయి. ఎందుకంటే అతను ఇనుప సామాన్ల దగ్గర, ఇనుప స్టీల్ రాడ్స్ అమ్మేటువంటి దగ్గర ఉంటాడు కాబట్టి అవి అవసరమైనప్పుడు వాడుకోవడానికి అతను ఆ సామాను ఎప్పుడూ బ్యాగ్లో తీసుకెళ్తూ ఉంటాడు. దాన్ని ఉపయోగించి ఈ పని చేశాడని చెప్పి ఎస్పీ గారు పొద్దునకంతా దాన్ని వివరించడం జరిగింది.
మరోవైపు ధ్వంసమైపోయిన శివలింగం ప్లేస్లో మరొక శివలింగాన్ని అర్చకులు ఏర్పాటు చేశారు. వాయు ప్రతిష్ఠ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవాలయం పరిసరాల్లో సరైన ప్రొటెక్షన్ లేదు. ఎంతో ప్రాముఖ్యత గల ఆలయంలో కనీసం సీసీ కెమెరాలు కూడా సరిగా పనిచేయటం లేదు. ఆకతాయిలు, అల్లరి చిల్లరగా తిరిగేవాళ్లు, మందుబాబులు ఆలయం పరిసర ప్రాంతాల్లోనే తిరుగుతున్నారు. వీటిపై కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నారు భక్తులు.
వాళ్ళు ఇది రక్షణ కల్పించాలి. తర్వాత ఇది చాలా దారుణమైన చర్య. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు జరగకుండా అందరూ కూడా దాన్ని నివారించాలని నా అభిప్రాయం.
మొత్తానికి ద్రాక్షారామం శివలింగం ధ్వంసం ఘటన కలకలం సృష్టిస్తోంది. దీనిపై సమగ్ర విచారణ చేయడంతో బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్.